అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు సంచలనం, రిటైర్మెంట్ తర్వాత కొనసాగింపుపై ఆదేశాలు. సో మరి పూర్తి వివరాలంటే వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే రిటైర్ అయ్యే ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తను అందించింది. మళ్ళీ వాళ్ళు ఉద్యోగం చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించేందుకు విధి విధానాలు ఖరారు చేసింది. రిటైర్ అయిన ఉద్యోగులకు మిడిల్ లెవెల్ ఆఫీసర్లుగా అయితే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం ద్వారా రీఅపాయింట్మెంట్ కోసం అయితే విధి విధానాలను పాటించకుండానే నియామకాలు జరిగాయని జీవోలో వెల్లడించింది. సో ప్రస్తుతం విధి విధానాల నియామకం కోసం ప్రత్యేక స్క్రీనింగ్ కమిటీలు నియమిస్తూ జీవో విడుదల చేయడం సంచలనం రేపింది. డిప్యూటీ సెక్రటరీ అలాగే డిప్యూటీ డైరెక్టర్ క్యాడర్లోని వారిని నియమించాలనుకుంటే దానికోసం స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేసింది. చీఫ్ సెక్రటరీ అలాగే secretary, finance principal secretary, special సిఎస్లతో committee ఏర్పాటు చేశారు. డిప్యూటీ సెక్రటరీ, డిప్యూటీ డైరెక్టర్ అంతకన్నా క్రింది స్థాయి రిటైర్డ్ ఉద్యోగుల నియామకాలకు జీఏడీ పొలిటికల్ ప్రిన్సిపల్ సెక్రటరీ నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేస్తున్నట్టు ఉత్తర్వులలో పేర్కొంది. ఇకపోతే ఏపీలో పెన్షన్దారులకి సర్కారు శుభవార్త అండి. AndhraPradesh రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పెన్షన్దారులకి శుభవార్త చెప్పింది. ప్రతి నెల నెల కాకుండా సెప్టెంబర్ నెలలో ముందుగానే పెన్షన్ అయితే ఇవ్వనుంది. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేసే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఆగస్టు 31వ తేదీనే పెన్షన్ ఈ నెల పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ మేరకు ఏపీ సర్కార్ ప్రకటన విడుదల చేసింది. ఆగస్టు నెలాఖరుకే పెన్షన్ పంపిణీ చేయాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. 1వ తారీఖు ఆదివారం రావడంతో ఒక రోజు ముందుగానే అంటే ఆగస్టు 31వ తేదీనే లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేయాలని అయితే నిర్ణయించారు. ఏదైనా కారణంతో తీసుకొని లబ్ధిదారులు ఎవరైనా ఉన్నట్లయితే అట్టి వారికి సెప్టెంబర్ 2న పంపిణీ చేయాలని అయితే సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు.